tenali పట్టణం బుర్రిపాలెం రోడ్డులోని నిర్మానుష్య ప్రాంతంలో ఇటీవల జరిగిన పెరిశెట్టి కోటేశ్వరరావు హత్య కేసును పోలీసులు ఛేదించారు. 10,000 రూపాయల అప్పు విషయంలో తలెత్తిన ఘర్షణ కారణంగానే కోటేశ్వరరావును అతని మిత్రుడు షేక్ ఆదాం షఫీ హత్య చేసినట్లు పోలీసులు గుర్తించి నిందితుడిని అరెస్ట్ చేశారు.
tenali రూరల్ సర్కిల్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో నిందితుడి వివరాలను డీఎస్పీ బి జనార్దన్ రావు తెలియజేశారు. ఈ నెల 2వ తేదీన బుర్రిపాలెం గ్రామానికి చెందిన పేరిశెట్టి కోటేశ్వరరావు బుర్రిపాలెం రోడ్డులోని నిర్మానుష్య ప్రాంతంలో దారుణ హత్యకు గురయ్యాడు. దీనిపై trainee DSP Bhargavi, rural CI B శ్రీనివాసరావులు case నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా హత్యకు పాల్పడింది కోటేశ్వరరావు స్నేహితుడు, సెల్ ఫోన్ రిపేర్ షాపు నిర్వాహకుడు నాజర్పేటకు చెందిన షేక్ ఆదాం షఫీగా గుర్తించారు. అతడిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. మృతుడు కోటేశ్వరరావు, నిందితుడు ఆదాం షఫీ ఇరువురు స్నేహితులు కాగా కోటేశ్వరరావు దగ్గర షఫీ గతంలో 10,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఈ క్రమంలో అప్పు తీర్చే విషయమై తరచూ వీరి మధ్య ఘర్షణ జరుగుతుంది. మృతుడు కోటేశ్వరరావు షఫీకి పదే పదే ఫోన్లు చేసి అప్పు తీర్చమని, లేదంటే అతని భార్యను తన వద్దకు పంపమంటూ అసభ్యకరంగా మాట్లాడుతుండటంతో విసిగిపోయిన షఫీ అతన్ని హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. ఈ నెల 1వ తేదీ రాత్రి మద్యం తాగుదామని చెప్పి బుర్రిపాలెం రోడ్లోని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి వెంట తెచ్చుకున్న బటన్ కత్తితో కోటేశ్వరరావు గొంతు కోసి హత్య చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన trainee DSP Bhargavi, rural CI B Srinivasarao, SI CH ప్రతాప్లను DSP అభినందించారు. ఈ సమావేశంలో head constable A Balaji, V Ravi, D Ravi తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ 1వ తారీఖు అర్ధరాత్రి tenali ఏఎస్ఎన్ బుర్రిపాలెం రోడ్లో ఉన్న ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఖాళీ స్థలాల్లో ఒక హత్య జరిగింది. 2వ తారీఖు ఉదయం ఆ హత్య జరిగిన వ్యక్తి తమ్ముడు అతన్ని గుర్తించి మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. దాని మీద tenali రూరల్ పోలీస్ స్టేషన్లో ఆ కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చనిపోయిన మృతుడు పేరుశెట్టి కోటేశ్వరరావు, వయసు 36 సంవత్సరాలు ఇతనికి. ఇతనుకి ఈ ముద్దాయి అయిన షేక్ షఫీ కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరుగా చాలా బట్టి స్నేహం ఉంది. ఈ స్నేహంలో భాగంగా ఈ ముద్దాయి చనిపోయిన దగ్గర అతని దగ్గర అప్పు తీసుకున్నాడు. అతనుకున్న ఇబ్బందుల వలన అతను చేసే సెల్ ఫోను రిపేరు వర్క్ సరిగ్గా చలకపోవడం, కట్టలేకపోయాడు, డబ్బులు కట్టలేకపోయాడు. ఈ మృతుడు ఎప్పుడు అతన్ని అడిగిన డబ్బుల గురించి గొడవ పడటం, ఆ డబ్బులు ఇవ్వలేదని ఫ్రస్ట్రేషన్లో అతన్ని, అతని ఫ్యామిలీని నీచంగా తిడటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో మృతుడు చేసిన పనులకి ఇతను వెక్స్ అయిపోయి ఉన్నాడు. ఇతన్ని నన్ను తిడితే తిట్టాడు, నా కుటుంబాన్ని కూడా తిడుతున్నాడు. ఇతను ఏదో రోజున మనం అవకాశం దొరికినప్పుడు చంపితే నాకు ఈ గొడవ పోద్ది అనే ఆలోచనతో ఉండగా 1వ తారీఖున ఇతను హైదరాబాద్లో ఉంటాడు. చనిపోయిన కోటేశ్వరరావు అతను వచ్చి 3 రోజులు అయ్యింది. ఆ రోజున ఈవినింగ్ వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ స్థలాల దగ్గరికి వెళ్ళి మందు తాగుతున్న క్రమంలో మళ్ళా మాట మాట పెరిగి మళ్ళీ ఎప్పుడు అప్పు నా అప్పు ఎప్పుడు కడతామని జరిగింది. ఇదే అదనుగా అతను మళ్ళీ తిడతం ప్రారంభిస్తే ఇతను కత్తి తీసుకొని అతని మీద దాడి చేసి అతని ఛాతీ మీద పొట్ట మీద పలుసార్లు పొడిచాడు, పేక కోసేసాడు. కోసి అక్కడి నుంచి ఆ కత్తి చాకు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇది మనకి అతని తమ్ముడైన మనకి కోటేశ్వరరావు తమ్ముడు స్వామి, ఇతనికి ఈ గొడవ ఉంది, మాకు అప్పు 10,000 రూపాయలు అప్పు ఇవ్వాలి, అతనే చేసి ఉండొచ్చని సందేహం వెలిపించిన సందర్భంలో మేము ఈ ఆధారాలు సైంటిఫిక్గా సాంకేతికపరంగా ఆధారాలన్నీ సేకరించి ఈ కేసుని డిటెక్ట్ చేసి ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మర్డర్ కేసు సంబంధించిన కత్తిని, అతను బట్టల్ని సీజ్ చేసి అతన్ని రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఈ కేసుని Tenali rural circle incharge trainee DSP గారు దర్యాప్తు చేస్తున్నారు. వారు మనకి ట్రైనింగ్లో భాగంగా ఇన్ఛార్జ్ సిఐకి ఇక్కడికి వచ్చారు. వారు ఈ కేసుని దర్యాప్తు చేసి ముద్దాయిని సక్రమంగా శిక్ష పడేలాగా రికార్డు తయారు చేసి కోర్టుకి పెడతాం జరుగుతుంది. ఇందులో ముద్దాయి అతను ఒక్కడే నేనే హత్య చేశానని చెప్పాడు. మేము సాంకేతిక పరంగా చూసాము, ఎక్కడ ఇంకా మాకేమీ ఆధారాలు లేవు. వచ్చిన క్రమంలో మేము ఇంకా ఎవరైనా ఉంటే కూడా చర్య తీసుకుంటాం.